ఇది mallanna sagar ఉన్నది. ఈ మల్లన్న సాగర్కు 50 TMC కట్టారు. ఇది mallanna sagar 50 TMC అవసరం లేదు, మ్యాక్సిమం ఒక 20 TMC కూడా అవసరం లేదు.
ఎంత అవసరం?
ఎందుకంటే వర్షాకాలంలో పంటలు అయినాక రెండో పంట కొరకు ఈ వాటర్ కావాలి. రెండో పంటకు ఇంత పెద్ద TMC ఎందుకండి? నేను 1.5 TMC, ఒక 20 TMC ఉంటే కూడా దగ్గర దగ్గర ఒక 3-4 ఊళ్ళు మునిగిపోకుండా బచాయిస్తుంటుంది.
ఇప్పుడు అనవసరంగా 14 విలేజ్లేమో చేసినట్టు చిన్న విషయమా సార్?
ఇక చేసిండేదో చేసిండ్రు.
ఏదో అట్లు కొట్టుకుపోయినట్టు, మక్కలు కొట్టుకుపోయినట్టు, ఊర్లే కొట్టుకుపోయినాయి అంటే
అరే దగ్గర ఊళ్ళు కట్టుకపోయినాయి, 10,000 కోట్లు పోయినాయి బాబు.
అది అట్లా కూడా లాసు.
10,000 కోట్లు కాదు, 3,000 4,000 కోట్లతో ఇది కంప్లీట్ అయిపోతుండే ఆ రోజులలో కూడా. అదిగా అంతే.
అలా అవసరం కలిగి ఆ బాత్రూంలో పడ్డాడేమో, ఆ తొండిరిగింది ఆ పాపిష్టోడు.
ఇక అదంతా అవసరం లేదు. 20 TMC కంటే ఎక్కువ అవసరం లేదు. 3, 4, 5 4 గ్రామాలు మునిగేదానికంటే ఎక్కువ అవసరం లేదు. సరే చేసిండ్రు, ఇప్పుడు దాని గురించి నేను ఏం మాట్లాడలేను. అయితే ఇక్కడి నుంచి ఇది బస్వాపూర్ అండి, ఇది కంప్లీట్ అయిపోయింది, ఇది కంప్లీట్ అయింది. ఈ వాటర్ ఇక్కడికి డైరెక్ట్గా వస్తుంది, దీనికి పంపు వింపు ఏం లేదు ఇక్కడ దాకా. ఈ లిఫ్ట్ చేస్తే 1,65,000 వస్తాయండి ఆయకట్టు. ఇక్కడ దాకా చేసి ఇది చేసి ఈ నీళ్లు గ్రావిటీతో వస్తాయి. గంధమల్లి 40,000 ఎకరాలు, ఈ 1,65,000 అంటే 2,30,000 ఎకరాలు. నల్గొండ పూర్ ఆ బ్యాక్వర్డ్ ఏరియాలకు పెద్ద సాయం చేసినట్టే కదా. దీనికి ఎంతనండి ల్యాండ్ ఎక్వేషన్ కాల్వలు. ఈ బస్వాపూర్లో ఒక విలేజ్ మునిగిపోయింది, వాళ్ళకు ROR ఇస్తే వాళ్ళకు 500 కోట్లు, ఈ ల్యాండ్ ఎక్వేషన్ ఒక 500 కోట్లు, ఈ కెనాల్ అన్ని కలిసి ఒక 2,000 కోట్లు పెడితే,
2 లక్షల ఎకరాలకు పైగా
రెండు కాదనుకుంటే 3,000 కోట్లు పెడితే 2 లక్షల ఎకరాలు నల్గొండ వాళ్ళు బాగుపడతారు కదా.
బా.
ఎందుకంటే ఇది కంప్లీట్ అయింది, ఇది కంప్లీట్ అయింది, గంధమల్ల కాలేదు. గంధమల్లని పక్కన పెడితే కూడా 1,60,000 ఎకరాలు గ్రావిటీలో వస్తుంది. మరి ఎందుకు వీళ్ళేం పాపం చేసుకున్నారు? ఇప్పుడు ఆడ 12,000 కోట్లు పెట్టే బదులు ఈడ 3,000 కోట్లు పెట్టేడుతుండ్రి.
మంచిగా వారు
పార్వడేంది ఇప్పటివరకు పంటలు పండించుకుందాం.
మంచిగా.
ఇంకొకటి ఇక్కడి నుంచి ఇది చేశారండి, ఏది ప్యాకేజ్ 12 అని పెట్టాడు.
ఇక కాళేశ్వరం అంతా ప్యాకేజీ ఉంది కదా.
ఇగో ప్యాకేజ్ 12 అని పెడితే ఇది 1,25,000 ఎకరాలండి. 1,25,000 కాలువలు అయిపోయినాయి మెయిన్ కెనాల్. దీనికి డిస్ట్రిబ్యూట్కి కాలువ డిస్ట్రిబ్యూట్ ఇది చేసి సిద్దిపేట 1,65,000 ఎకరాలు అవుతుండే. ఇదంతా 2-3 3,000 కోట్లు, ఇదంతా 3,000 అంటే 1,65,000, ఇది ఒక 3 లక్షల ఎకరాలు అయితే వస్తుండే కదా.
ఈజీగా
అంటే ఖర్చు పెట్టే దగ్గర ఖర్చు పెట్టలేదు వీళ్ళు,
పెట్టాల్సిన అవసరం లేని దగ్గర పెట్టిర్రు.
అవసరం లేదంటే అది వేస్ట్ అన్నట్టు.
సలహాలు ఇచ్చినాడు ఎవడు?
అయితే ఇంకో సలహా గురించి నన్ను నా అనుభవం, ఇగో ఇది ఉన్నది శ్రీ రంగనాయక సాగర్ కొంతవరకు చేశారు, అనంత సాగర్ కొంతవరకు చేశారు. ఇగో గిన్నెనే వీళ్ళు 1,00,000 ఎకరాలు. మళ్ళీ ఇక్కడ సిరిసిల్లది ఉన్నది ఒక ప్యాకేజ్, ఇందులో ఓ 10,000 ఎకరాలు కూడా లేదు. 1,53,000 ఎకరాలలో 10,000 ఎకరాలు లేదు సిరిసిల్లకి. ప్యాకేజ్ 9, ప్యాకేజ్ 10, ప్యాకేజ్ 11 వరకే సిద్దిపేట ఏరియాలో కొద్దిగా జరిగింది. మళ్ళీ ఈ ప్యాకేజ్ 12 ఒక ఎకరం లేదు.
మళ్ళీ ఇక్కడ వాటర్ ఉన్నది, వాటర్ ఉండి ఇటు పోతలేదు ఇటు పోతలేదు.
అట్లనే ఆగింది. నేను పోయినా మొన్న.
అంటే ఏం చేస్తారు? ఎండకు ఎండాలే భూమికి పోవాలి. దీనికి 10,000 కోట్లు.
ఇప్పుడు టూరిస్ట్ ప్లేస్ లెక్క అయింది. ఇప్పుడు మన మాసబ్ ట్యాంక్ బండ్ దగ్గర నీళ్ళు ఉంటాయి కదా.
ఆడు 9 గ్రామాలు సార్. అంటే నేననేది ఈ 3 లక్షల ఎకరాలే ఈజీగా చేసుకోవచ్చు కదా.